దేవునికి స్తోత్రం. ప్రియమైన వార్లారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం గత కొన్ని వారాలుగా, గత సంవత్సరం నుంచి కూడా దావీదు భక్తుని యొక్క జీవితాన్ని గురించి పరిశీలన చేస్తూ ఉన్నాం. గత వారంలో కూడా మనం చూసాం, దావీదు భక్తుడు తన కుమారుడైనటువంటి అబ్షాలోముకు భయపడి దేశం విడిచి పారిపోవటం, ఆ తర్వాత అబ్షాలోము చంపబడిన తర్వాత మరలా దేశంలోకి వచ్చినట్లు అక్కడ జరిగినటువంటి సంభవాల గురించి మనం చూసాం. అతను సింహాసనానికి వచ్చిన తర్వాత ఆలోచించుకొని దావీదు అసలు అతని జీవితంలో ఏమేం జరిగిందో, దేవుడు ఎలా అతన్ని కాపాడాడో వాటన్నిటిని రీమెమరైజ్ చేసుకుని ఒక కీర్తన రాశాడండి. కృతజ్ఞతతో నిండిన మనస్సు గలవాడై అద్భుతంగా ఆ కీర్తన రచించినట్లుగా మనం చూస్తాం. ఈ దినము మనము ఆ కీర్తన ధ్యానిద్దాం. దేవుడు అతని జీవితంలో చేసినటువంటి కార్యాలకి ఏ రీతిగా భక్తుడు దేవుని స్తుతిస్తున్నాడో మనం తెలుసుకొని మనము కూడా మన జీవితంలో దేవుడు చేసిన కార్యాలకి ఆయన్ని స్తుతించుదాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చూద్దాము లేఖన భాగము 2వ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చూస్తే, యెహోవా తన్ను సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమాస్వరూపి, దయగల ప్రభా, మీకు వందనాలయ్యా. గడిచిన కాలమంతా మీ రెక్కల మాటును దాచి భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చారు. ఇదిగో ప్రభా, ఈ శ్రేష్టమైన సమయమును మాకు అనుగ్రహించినందుకు వందనాలు తండ్రి. నాయన, దావీదు భక్తుని జీవితంలో మీరు చేసిన మేలులకై, ఉపకారాలకై, దీవెనలకై, రక్షణ కార్యాలకై, కాపుదలకై నాయన మిమ్మల్ని ఎంతగానో స్తుతించబోచున్నాడు. దేవా నాయన, వాటన్నిటిని మేము తెలుసుకొని మా జీవితంలో కూడా మీరు చేసిన మేలులకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండుటకు సహాయం చేయండి. నిలుచున్నవాడు అల్పుడు, బలహీనుడు, వ్యర్థుడయ్యా, నిష్ప్రయోజకుడు ప్రభా, మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి వాక్శక్తిని మాకు అనుగ్రహించి మాకు కావాల్సిన మాటలు అందించి మమ్మల్ని బలపరిచి విశ్వాసతలు ముందుకు నడిపించి బిడ్డలను దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. ప్రియమైన దేవుని పిల్లలారా, అందరికి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. చదువుబడినటువంటి లేఖన భాగాన్ని మనం పరిశీలిస్తే యెహోవా తను సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించెను. ఏమని? యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు, నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించుదును. నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయ స్థానము, ఆయనే నాకు రక్షకుడు, బలత్కారుల నుండి నన్ను రక్షించువాడవు నీవే అని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడండి. దావీదు భక్తుడి జీవితం మనము బాల్య దినముల నుంచి గమనిస్తూ వస్తే అనేక ప్రమాదాలు దావీదుకు సంభవించినాయండి. బాల్య దినముల్లోనే గొర్రెలు కాచుకునేటటువంటి సమయంలోనే అరణ్యంలో ఉండినప్పుడు సింహములు దాడి చేసినాయి, ఎలుకబంట్లు వచ్చినాయి, రకరకాల ప్రమాదాలు, విషపురుగులు, పాము, విషకరమైన సర్పాలు, వాటన్నిటిలో నుండి దేవుడు దావీదుని తప్పించాడు, బ్రతికించాడండి, రక్షించాడండి. ఆ తర్వాత ఆశ్చర్యకరంగా సైన్యంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళ అన్నలకు ఆహారం తీసుకెళ్తున్నప్పుడు అక్కడ జరిగినటువంటి సందర్భం మనం అందరం చూసాం. శత్రు సైన్యంలో ఉన్నటువంటి గొల్యాత్ అనే అతను సవాలు విసరటం, ఇశ్రాయేల్ అందరూ పారిపోవటం, ఎవరు అతనికి తో పోటీ పడటానికి ధైర్యం చేయలేకపోయిన సమయంలో దేవుని ఆత్మను బట్టి, దేవుని యొక్క శక్తిని బట్టి ఒక్కడే రోషంగా లేచెళ్ళి ఆ యొక్క గొల్యాతును దేవుని శక్తితో చంపివేయటం మనం చూస్తాం. అప్పటి నుంచి దావీదు అంటే ఒక గొప్ప వీరుడు, విజేత అని ఆ దేశంలో ప్రకటించబడి సైనికుడిగా మార్చబడ్డాడు. ఆ తర్వాత సైన్యాధిపతి అయ్యాడు. యుద్ధాలు కంటిన్యూగా చేస్తూనే ఉన్నాడు. ఫిలిస్తీన్లతో నిత్యము యుద్ధం జరుగుతూనే ఉందండి. అంతకంతకు అంతకంతకు దావీదు పేరు గొప్ప అవుతుంది. అంతకంతకు గొప్పవాడై సైన్యాధిపతి, మంచి శక్తి కలిగిన వాడిగా మార్చబడ్డాడు దావీదు. వీటన్నిటిలో దేవుడు దావీదుకి సహాయం చేస్తూ వచ్చారండి. ఆ సమయంలో జనులందరూ దావీదుని పొగుడుతున్నప్పుడు మహారాజు అయినటువంటి సౌలుకి ఈర్ష్య, ద్వేషం, అసూయ కలిగింది. ఎలాగైనా సరే వీడు మా దేశంలో ఉంటే, మా రాజ్యంలో ఉంటే నా తర్వాత సామ్రాజ్యాన్ని లాక్కుంటాడు, ఆక్రమించుకుంటాడని అనేక మాయోపాయాలు పన్నాడు. అనేక రకాలుగా దావీదుని ఇబ్బంది పెట్టాడు. చంపాలని కూడా ప్రయత్నం చేశాడండి. చంపాలని కూడా ప్రయత్నం చేశాడు ప్రియులారా. ఒకసారి సౌలుకు దురాత్మ పట్టినప్పుడు దావీదు భక్తుడు మంచి మ్యూజిషియన్, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ సితారా బాగా వాయించగలడు ఈ దావీదు. ఆ సితారా ప్లే చేస్తూ ఉన్నప్పుడు ఆ దెయ్యముతో పట్టి, దురాత్మ పట్టి సౌలు వేధించబడుతున్నప్పుడు సౌలు చేతిలో ఒక ఈట ఉందండి.
ఇట్లా దావీదుని కొట్టి చంపుదామని ఇసిరేసేసరికి దేవుడి అద్భుతకరంగా దావీదును ఆ ఈటికి దొరకకుండా తప్పించి అట్లా 2 టైమ్స్ సౌలు చేతిలో నుంచి తప్పించుకొని పారిపోవటం జరుగుతుంది. అట్లా సౌలు తరుముతూ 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 ఉన్నాడండి. తరుముతూ దావీదుని సౌలు తరుముతూ ఉన్నాడు. తరుముతూ ప్రాణం ఎక్కడ దొరికితే అక్కడ చంపేసేయండి అని ఒక ప్రకటన కూడా చేశాడు. అనేక ప్రాణాపాయ పరిస్థితులు, ఎవరికి కనపడితే వాళ్ళు కొట్టి చంపేయండి, నక్సలైట్ వీడని ముద్ర వేసి దావీదుని ఎంతగానో హింసించాడు, వేధించాడు, మరణానికి గురి చేసేటటువంటి పనులు చేసిన ఈ దావీదు దేవుని యందు నమ్మిక ఉంచాడండి. దేవునిని ఆశ్రయించాడండి. ఏ మనుషుల్ని ఆశ్రయించలేదు, కానీ దేవుని యందు నమ్మిక ఉంచి ప్రతిదీ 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 ప్రార్థన చేసేవాడు. ప్రతి విషయంలో దేవునికి ప్రార్థన చేసేవాడు. ప్రతి విషయంలో దేవునిని వేడుకునేవాడు. ప్రతి విషయంలో దేవుని బ్రతిమలాడుకునేటటువంటి వాడు దావీదు. దేవుని ద్వారా అనేకమైనటువంటి కార్యాలు పొందుకున్నాడండి దావీదు. అసలు శత్రువుల చేత దావీదును చంపించాలని సౌలు ప్రయత్నం చేశాడండి. శత్రువుల చేత దావీదుని హతం చేయించాలని సౌలు ప్రయత్నం చేశాడు. అయినను సరే దావీదు జయాన్ని పొందుకొని విజేతగా నిలిచినట్లు మనం చూస్తాం. ఆ తర్వాత సౌలుకు ఈ దెబ్బకు భయపడి పారిపోయి దేశం విడిచిపెట్టి ఫిలిష్తీ దేశంలోకి వెళ్తే అక్కడ పట్టుకొని తీసుకెళ్లారు కొంతమంది రాజు దగ్గరికి, అబీమెలెకు రాజు దగ్గరికి తీసుకెళ్తే అక్కడ కూడా దేవుడు తప్పించాడండి. దావీదు ఎక్కడికి వెళ్ళినను ప్రాణాపాయమే పొంచి ఉంది. ఎక్కడికి వెళ్ళినను అపకారమే అతనికి ఎదురవుతుంది. ఎక్కడికి వెళ్ళినను ప్రమాదమే అతని చుట్టూ ఉండేదండి. వీటన్నిటిలో నుండి దేవుడు అద్భుతకరంగా దావీదును రక్షించాడు, దావీదుని తప్పించాడు, దావీదుకి క్షేమస్థితి ఇచ్చాడు. ఆ తర్వాత రాజుని చేస్తే తన కొడుకే అబ్షాలోము తిరుగుబాటు చేసి దావీదుని చంపాలనుకుంటున్నప్పుడు ఆయన పారిపోయాడండి. ఆ తర్వాత దేవుని సహాయం చేత మరల రాజ్యానికి వచ్చినప్పుడు తన జీవితాన్ని ఒక్కసారి రీమెమరైజ్ చేసుకున్నాడు. తన బాల్య దినముల నుంచి ఎన్ని రీతులుగా దేవుడు అతన్ని కాపాడాడో, ఎన్ని రకాలుగా దేవుడు అతన్ని రక్షించాడో అవన్నీ జ్ఞాపకం చేసుకుని ఇదిగో ఈ కీర్తన రాస్తా అంటాడు. యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు, నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించుదును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా కోట, నా శైలము, నా దుర్గము, నా దేవుడు అంటున్నాడండి. నా బలం అంటాడు. 18వ కీర్తన ఇది. యెహోవా నా బలం. ఎందుకంటే గత జీవితంలో నాకు ఎదురైనటువంటి అపాయాలలో, ప్రమాదాలలో, అననుకూలమైనటువంటి పరిస్థితులలో, దేశమంతా నన్ను వ్యతిరేకించిన అనేక రకాల శత్రువులు నాకు వచ్చినందు సరే దేవుడు నా పక్షం నుండి నాకు సహాయం చేసాడండి. అందుకే దేవుడే నా బలం, దేవుడే నా శైలం, దేవుడే నా కోట, దేవుడే నా దుర్గము అని సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మన జీవితంలో కూడా ఇలాంటి కృతజ్ఞత కలిగినటువంటి మనస్సు మనకు ఉండాలండి. దేవుడే మనల్ని పుట్టించాడు, దేవుడే మనల్ని పోషిస్తున్నాడు, దేవుడే మనల్ని నడిపిస్తున్నాడు. నీ జ్ఞానం వలన, మన జ్ఞానం వలన, మన శక్తి వలన, మన భక్తి వలన మనం కాపాడబట్టలేదు ప్రియులారా. కేవలము దేవుని యొక్క కృప వలన, కేవలము దేవుని యొక్క కనికరం వలన, కేవలము దేవుని యొక్క కరుణ వలన మాత్రమే మనం ఇంకనూ జీవించి ఉన్నాం ప్రియులారా. అన్నిటికంటే ప్రాముఖ్యంగా గొప్ప భాగ్యం ఇచ్చినటువంటిది సంఘటన ఏంటంటే మన జీవితంలో నిత్య జీవం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరలోక రాజ్యానికి హక్కుదారుని చేశాడండి నిన్ను, నన్ను, మనల్ని పరలోక రాజ్యానికి నడిపించడానికి, నిత్య జీవాన్ని మనకి ఇయ్యటానికి, స్వర్గానికి మనల్ని చేర్చటానికి ఆ దేవాది దేవుడే నరావతారిగా ఈ భూలోకంలోకి దిగాడు. రిక్తుడై, దీనుడై, తగ్గించుకొని నీకు నాకు మనకు రావాల్సినటువంటి శిక్ష ఆయన మీద వేసుకున్నాడండి. మన మీద పడాల్సినటువంటి ఈ సమాధానార్థమైనటువంటి శిక్ష ఆయన భరించాడు. 53వ అధ్యాయము యెషయా గ్రంథం మీరు చూసినట్లయితే ఆ యెషయా గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభుల వారు అనుభవిస్తున్నటువంటి శిక్షను గురించి అక్కడ రాయబడింది. మన రోగాల కొరకు, మన దోషాల కొరకు, మన పాపాల కొరకు ఆయన మొత్తబడ్డాడు, కొట్టబడ్డాడు, చంపబడ్డాడు, భయంకరంగా గాయపరచబడ్డాడు. ప్రియులారా, నిన్ను నన్ను మనందరిని ఆయన ప్రేమించాడు కాబట్టి ఆయన మన కొరకు వచ్చి బలి అయిపోయి రక్షణ భాగ్యాన్ని సిద్ధం చేశాడు, ముక్తిని సిద్ధం చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందును బట్టి మనము దేవునికి కృతజ్ఞులమై ఉండాలి. రక్షించడు, రక్షకుడు మనకు ఆయన. ఇక్కడ దావీదు అంటున్నాడు, నా కోట, నా రక్షకుడు అంటున్నాడు. అంటే మనం చెప్పుకోగలుగుతున్నామా మరి? యేసయ్య నా రక్షకుడు, యేసయ్య నా రక్షకుడు ధైర్యంగా చెప్పుకోగలుగుతున్నాం మనం మనుషుల్లో? ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు ధైర్యంగా చెప్పుకోగలుగుతున్నావా యేసయ్య నీ రక్షకుడని? ఇక్కడ దావీదు అంటున్నాడు, ఆయన నా రక్షకుడు, నా కేడము, నా దుర్గము, నా రక్షణ శృంగము.
ప్రజల్లో సాక్ష్యం ఇస్తున్నాడు దావీదు భక్తుడు. ఎందుకంటే దావీదుని అంతగా రక్షించాడు దేవుడు, అన్ని అపాయాల నుంచి కాపాడాడు, తప్పించాడు. నిన్ను నన్ను కూడా తప్పించాడు కదండి. ఎన్నో ప్రమాదాలు సంభవించినాయి, రోడ్డు యాక్సిడెంట్లు మిస్ చేశాడు, అనేక రకాల ప్రాణాపాయ పరిస్థితుల నుంచి తప్పించాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, క్షేమాన్ని ఇచ్చాడు, అన్నిటికంటే ప్రాముఖ్యంగా రక్షణ ఇచ్చాడండి. దానిని బట్టి మనము దేవునిని ఎంతగానో స్తుతించబద్ధులమై ఉన్నాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా అంటాడు ఈ భక్తుడు, ఏమంటాడంటే 4వ చరణం మనం చూసినట్లయితే, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టి తిని, నా శత్రువుల చేతుల నుండి ఆయన నన్ను రక్షించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రాణాపాయం వచ్చినప్పుడు, శత్రువులు చుట్టుముట్టినప్పుడు ప్రార్థన చేశాడు దేవునికి, అంతే. అద్భుతకరమైనటువంటి రక్షణ ఆయన ఇచ్చాడు. ఒక సందర్భంలో అసలు దావీదు చనిపోవాల్సినోడండి. అలాంటి సందర్భాలు చాలా వచ్చిన అతని జీవితంలో. అసలు మొట్టమొదటే చనిపోవాల్సినోడు గొల్యాతు చేతిలోనే. ఎందుకంటే బలవంతుడు, 6 మూరల జానెడు కలిగినటువంటి వ్యక్తి ఒక్క దెబ్బకు చంపేసేస్తాడు దావీదుని. అంత శక్తిమంతుడు గొల్యాతు. రాత్రంతా ప్రార్థన చేసుకున్నాడు దావీదు దేవునికి. ఏమంటున్నాడు ఇక్కడ? నా శత్రువుల చేతిలో కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టి తిని, నా శత్రువుల చేతిలో నుండి ఆయన నన్ను రక్షించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ ప్రాణాపాయ పరిస్థితి, యుద్ధం సంభవించబోతుంది, face to face, hand to hand కలబడాలి. ఆ సమయంలో దేవునికి ప్రార్థన చేశాడు దావీదు. అద్భుతకరమైనటువంటి జయాన్ని దావీదుకి దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకు కూడా మన జీవితంలో అనుగ్రహించాడండి. మన శత్రువుల చేతిలో నుండి దేవుడు మనల్ని విడిపించాడు. మునుపు మనం లోకస్తులంలో ఉన్నాం, మునుపు మనము సాతాను బంధకాల్లో ఉన్నాం, మునుపు మనము వాడి కబంధ హస్తాల్లో నలిగిపోతూ ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో ఉండేటప్పుడు, ఒక వ్యసనములోను ఒక బంధకాలలో మనం పడి ఉన్నప్పుడు అద్భుతకరమైనటువంటి విడుదలను ఆయన మనకు అనుగ్రహించాడు, కేవలం ఆయన కృపను బట్టి. అందుకు మనం దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకేమంటున్నాడంటే ఈ భక్తుడు, పాతాళ పాశములను నరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరించగను, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవుని ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర ఆయన చెవులలో చొచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేవునికి మొర్రపెట్టినప్పుడు, దేవునికి విజ్ఞాపన చేసినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆలకించాడంటండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, శ్రమలో ఉన్నావా నువ్వు? ఇబ్బందుల్లో ఉన్నావా? వేదనకరమైన పరిస్థితిలో ఉన్నావా? అనారోగ్యముతో రోజు రోజుకి ఆ వ్యాధి ముదిరిపోతూ మరణానికే చేరువైపోతున్నావా నువ్వు? లేదా ఒక కోర్టు కేసు చేత వేధించబడుతూ నెమ్మది లేనటువంటి జీవితంలో నువ్వు జీవిస్తున్నావా? బిడ్డల మాట వినక భర్త ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ కుటుంబం అల్లకల్లోలంగా ఉందా? లేదా ఒక వ్యసనానికి నువ్వు బానిస అయిపోయి ఆ వ్యసనంలోనే పడిపోయి కుటుంబాన్ని కూడా పట్టించుకొనకుండా కుటుంబ దీనస్థితిలో దిగజారిపోయిందా? నీ సమస్య ఏదైనా కావచ్చు, నీ శ్రమ ఏదైనా కావచ్చు, దేవునికి నువ్వు ప్రార్థన చేయగలిగితే చాలు. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి నీ శ్రమలో, మీ శ్రమలో దేవునికి ప్రార్థన చేస్తున్నారా? దేవునికి ప్రార్థన చేయగలుగుతున్నారా? మీరు ప్రార్థన చేస్తున్నారే కానీ భయంతో ప్రార్థన చేస్తున్నారు, విశ్వాసంతో ప్రార్థన చేయట్లా. మీకు కలిగిన రోగం బట్టి, ఆ వ్యాధి కావచ్చు, ఆ పరిస్థితులు కావచ్చు, ఆ సమస్యలు కావచ్చు, వాటి వైపు చూసి ప్రార్థన చేస్తున్నారు. నో, అలా ప్రార్థన చేయకూడదండి. మనకు కలిగిన శ్రమను బట్టి శ్రమ వైపు చూసి ప్రార్థన చేయకూడదండి. శ్రమను విడిపించగలిగినటువంటి, శ్రమను తప్పించగలిగినటువంటి, శ్రమను తీసివేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుని వైపు చూసి మనము ప్రార్థన చేయాలి. విశ్వాసముతో మనం ప్రార్థన చేయాలి. షద్రక్, మేషక్, అబేద్నెగోలు ఉన్నారు. రాజా, మా దేవుడి అగ్ని గుండంలో నుంచి తప్పించుటకు సమర్థుడు. ఒకవేళ తప్పించకపోయినా బాధ లేదు. అది అలాంటి డిసైడ్ అయ్యి మనం ప్రార్థన చేయాలండి. అలాంటి స్థిర విశ్వాసముతో మనం ప్రార్థన చేయాలి. అలాంటి సాహసోపేతమైనటువంటి విశ్వాసంతో మనం ప్రార్థన చేయాలి. ఎస్తేరు గ్రంథంలో ఎస్తేరు రాణి ప్రార్థన చేస్తుంది, ఉపవాసం ఉండి, నేను నశించిన నశించెదను, నేను రాజు సంస్థానానికి వెళ్ళి రాజుతో మాట్లాడతాను. అప్పుడు కఠినమైన ఆజ్ఞ ఉందండి.
రాజు అనుమతి లేకుండా ఎవరు రాజు దర్బారులోకి వెళ్ళకూడదు, వెళితే మరణశిక్ష, రాణి అయినా సరే. అలాంటి కఠినమైనటువంటి ఆజ్ఞ నడుస్తున్నటువంటి రోజులలో 3 దినాలు ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేసి వెళ్ళి నిలబడింది. నేను నశించినా నశించదనో నా దేవుడు నాకు సహాయం చేస్తాడని ఒక స్థిర విశ్వాసం కలిగి ప్రార్థన చేసింది. దావీదు తన చుట్టూ ఉన్నటువంటి వారే దావీదును చంపటానికి రాళ్ళు తీసుకున్నారండి. తన సైనికులే అప్పటి వరకు మా నాయకుడు నీవే, మా లీడరు నువ్వే, మా రాజు నువ్వే అని జైలు కొట్టిన వారే తలా ఒక రాయి చేత పట్టుకొని దావీదుని కొట్టి చంపాలని రాళ్ళు రూపోతున్నటువంటి సమయంలో తన దేవుడైనటువంటి యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకుని ఆ శ్రమలో దేవునికి ప్రార్థన చేశాడు. ప్రియులారా, మరి నీ పరిస్థితి, నా పరిస్థితి, మన పరిస్థితి ఏంటి? మీకు కలిగిన ఆ వ్యాధిని బట్టి భయంతో ప్రార్థన చేస్తున్నారా? మీకు సంభవించిన ఆ సమస్యను వచ్చి బాధతో ప్రార్థన చేస్తున్నారా? ఆ సమస్య వైపు చూసి దాని గురించి ప్రార్థన చేస్తున్నారా? అది దేవుని దగ్గర దాకా వెళ్ళట్లేదండి. డిసైడ్ అవ్వండి, ఫిక్స్ అవ్వండి. ప్రభువా, నువ్వు ఈ వ్యాధిని తీసివేయటకు శక్తి కలిగినటువంటి వాడివి, ఈ కోర్టు కేసు కొట్టేటకు శక్తి కలిగినటువంటి వాడివి, ఈ ఒత్తిడిని తీసేయటానికి శక్తి కలిగినటువంటి వాడివి, నా కుటుంబాన్ని బాగు చేయటానికి శక్తి కలిగినటువంటి వాడివి. నేను శ్రమలో ఉన్నాను, శ్రమలలో ఇబ్బందుల కొలములో నేను కాల్చబడుతున్నాను, దుఃఖములో, వేదనలో, కన్నీరులో, నిట్టూర్పులో నేనున్నాను. అయినను దీని నుంచి మార్చగలిగినటువంటి శక్తి నీకున్నది ప్రభువా. నువ్వు అసాధ్యమైన దాన్ని సుసాధ్యం చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడవు. నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. మీ చిత్తమైతే నాకు కలిగినటువంటి శ్రమ నుంచి విడిపించండి. మీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, పరిపూర్ణంగా నేను నమ్ముతున్నాను ప్రభువా, దీనిని నీవు తొలగించగలవని దయతో జ్ఞాపకం చేసుకొని నాకు సహాయం చేయని మీరు పరిపూర్ణమైన విశ్వాసంతో అడిగి చూడండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, అద్భుతాలు మీ జీవితంలో చూస్తారు, ఆశ్చర్య కార్యాలు మీ జీవితంలో చూస్తారు, సూచక క్రియలు, మహత్ కార్యాలు మీ జీవితంలో చూస్తారు. ఇప్పటి వరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, అనేకులు ప్రార్థన చేయమని చెప్పావు, భయంతో ప్రార్థన చేస్తున్నారు, సమస్య వైపు చూసి ప్రార్థన చేస్తున్నారు. నో, సమస్య వైపు మనం ఎప్పుడూ చూడకూడదండి. సమస్యను తొలగించే యేసు వైపు చూడాలి, సమస్తమును చేసే దేవుని వైపు చూడాలి, కార్యాలు జరిగించే దేవుని వైపు చూడాలి. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నా ప్రార్థన ఆయన ఆలకించెను అని దావీదు భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రియులారా, మన శ్రమలో, మన బాధలో, మన వ్యాధిలో, మన దుఃఖములో, మన అవసరములో దేవుని వైపు చూసి ప్రార్థన చేద్దామండి. దేవుని వైపు చూసి ప్రార్థన చేద్దాం. దీన్ని తీసి పక్కన పెట్టే, ఉంటే దేవునికి స్తోత్రం, పోతే దేవునికి స్తోత్రం. బ్రతికితే క్రీస్తే, చావైతే లాభం. ఫిక్స్ అవ్వండి. బ్రతికితే క్రీస్తే, చావైతే లాభం. రక్షించబడ్డాం కదా, దేవుని బిడ్డలకు ముద్రించబడ్డాం కదా, పరలోక రాజ్యానికి హక్కుదారులు అయ్యాం కదా, ఇంకెందుకు భయం మనకి? మరణకరమైన వ్యాధి నీకుందేమో సహోదరి సహోదరుడా, ఈ దినము నువ్వు ఫిక్స్ అవ్వు. ఈ మెసేజ్ నువ్వు చూస్తూ ఉన్నట్లయితే డిసైడ్ అవ్వు. ప్రభువా, నువ్వు బ్రతికిస్తే నీ కొరకు బ్రతుకుతా, నువ్వు బ్రతికిస్తే సాక్షి బిడ్డగా నిలబడతా. ఒకవేళ నేను ఈ వ్యాధితోనే మరణించాలంటే నీ రాజ్యంలో నన్ను చేర్చుకో. రెండే మాటల ప్రార్థనకి ఎక్కువ కూడా అవసరం లేదండి. బ్రతికితే క్రీస్తే, చావు అయితే లాభంగా మార్చు ప్రభు అని ప్రార్థన చేయండి. మీ జీవితంలో అద్భుతాన్ని చూస్తారు, మీ జీవితంలో ఆశ్చర్య కార్యాన్ని చూస్తారు, మీ జీవితంలో స్వస్థత కార్యాన్ని చూస్తారు, మీ జీవితంలో విడుదల కార్యాన్ని చూస్తారు. మీ జీవితంలో ఆశ్చర్య కార్యం చూసి నీకు జరిగినటువంటి ఆశ్చర్య కార్యము, మీకు సంభవించినటువంటి ఆశ్చర్య కార్యం మీ బంధువులందరూ మారిపోతారండి. అంతటి శక్తి కలిగినటువంటి దేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే దావీదు అన్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టాను, నా యొక్క బాధలో నేను యెహోవాకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నా ప్రార్థన ఆలకించాడు, అంగీకరించాడు. నా మొర ఆయన చెవులలో చొచ్చిందండి. అప్పుడు భూమి కంపించి అదిరెను, పరమండలపు పునాదులు వణికెను, ఆయన కోపింపగా అవి కంపించెను. విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు అద్భుతం చేస్తాడు దేవుడు. చంపటానికే రాళ్ళు ఎత్తేసారు దావీదు మీదకి. ఒక 5 నిమిషాలు ఆగితే రాళ్లతో కొట్టి చంపేస్తారు దావీదుని. వెంటనే మోకరించాడండి. ఎఫోదు తెమ్మని చెప్పాడు. అది ఎఫోదుని చేతిలో పెట్టుకొని ప్రార్థించాడు. దేవా, ఏంటి నాయన నాకు ఈ శ్రమ, మా బిడ్డలను మా ఆస్తులను దోచుకొని వెళ్ళిపోయారు, మా ఊరే తగలబెట్టేశారయ్యా, మరి నేను వాళ్ళని తరమగలనా, పట్టుకోగలనా, నా వాళ్ళని నేను సంపాదించుకోగలనా అని ప్రార్థన చేసిన, వెళ్ళి తరుం, నీ వారిని నువ్వు దక్కించుకుంటావని దేవుడు ఉత్తరం ఇచ్చాడు, సహాయం చేశాడండి దావీదుకి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు ప్రార్థన ఆలకించినటువంటి దేవుడు, దావీదుకి సహాయం చేసినటువంటి దేవుడు, దావీదు మహారాజుకి ఎన్నో ఉపయోగకరమైన కార్యాలు చేసిన దేవుడు నీకు చేయడా, నాకు చేయడా, మనకు చేయడా?
ఖచ్చితంగా చేస్తారాయన, ఖచ్చితంగా చేస్తారాయన. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు, మార్పులేని వాడండి. దయామయుడు, కరుణామయుడు, కృపా సత్య సంపూర్ణుడు, వాత్సల్యత కలిగినటువంటి తండ్రి మన తండ్రి మనకున్నాడు. ఓ సహోదరి, ఎందుకు దిగులు పడుతున్నావు? ఓ సహోదరుడా, ఎందుకు వేదన పడుతున్నావు? దేవుని యందు నమ్మిక ఉంచండి అమ్మా, దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఆయన మిమ్మల్ని స్వస్థపరుస్తాడు, ఆయన మీకు సహాయం చేస్తాడు, ఆయన మీ జీవితంలో అద్భుతం చేస్తాడండి. విశ్వాసంతో ప్రార్థన చేయండి ప్రియులారా, భయంతో ప్రార్థన చేయబాకండి, విశ్వాసంతో మీరు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని స్వస్థపరచబోతున్నాడు, దేవుడు మీకు విడుదల కలిగించబోతున్నాడు, దేవుడు మిమ్మల్ని తప్పించబోతున్నాడు, దేవుడు మీకు సహాయం చేయబోతున్నాడు, దేవుడు మీ జీవితంలో అద్భుతము చేసి ప్రజలందరి ఎదుట సాక్షి బిడ్డలుగా మిమ్మల్ని నిలబెట్టబోతున్నాడు. ప్రియమైనటువంటి ప్రజలారా, విశ్వాసం ఉంచండి. దావీదు భక్తుడి ప్రార్థన ఆలకించినటువంటి దేవుడు నీ ప్రార్థన, నా ప్రార్థన, మన ప్రార్థన ఆయన ఆలకించుటకు సిద్ధముగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా ఏమంటున్నాడంటే ఈ భక్తుడు 20వ చరణం మనం చూస్తే, నేను ఆయనకు ఇష్టుడను గనక ఆయన నన్ను తప్పించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు దేవునికి ఇష్టుడంట, అందుకే తప్పించాడంట అన్ని అపాయాల నుంచి, అన్ని ప్రమాదాల్లో నుంచి, అన్ని ఉపద్రవాల్లో నుంచి దావీదుని దేవుడు తప్పించటానికి కారణం ఏంటంటే ఆయనకి ఇష్టుడు. ఓ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఆ మరణం నుంచి నువ్వు తప్పించబడాలి అంటే, ఆ శ్రమ నుంచి నువ్వు తప్పించబడాలి అంటే, ఆ వ్యాధి నుంచి నువ్వు తప్పించబడాలి అంటే, ఆ సమస్యల నుంచి నువ్వు తప్పించబడాలి అంటే మొదట నువ్వు దేవునికి ఇష్టడుగా మార్చబడాలి, ఇష్టురాలుగా మార్చబడాలండి. ఎప్పుడు మనము దేవునికి ఇష్టలు అవుతామంటే దైవ చిత్తంలో బ్రతికినప్పుడు, దేవుని వాక్యానుసారమైన జీవితం కలిగి మనం జీవించినప్పుడు, దేవుని వాక్యమును మన జీవితంలో నెరవేర్చుకున్నప్పుడు దేవునికి ఇష్టలుగా మార్చబడతామండి. ఆయన ధర్మశాస్త్రమును మన హృదయంలో ఉంచుకొని ధర్మశాస్త్ర ప్రకారం మనం జీవిస్తూ ఉన్నట్లయితే దేవునికి ఇష్టలుగా మార్చబడతాం. అప్పుడు మనల్ని దేవుడు తప్పిస్తాడు, అప్పుడు దేవుడు మనకు విడిపిస్తాడు, అప్పుడు దేవుడు మనల్ని క్షమించి సహాయం చేస్తాడు, అనేక రకాల కార్యాలు చేసి మనల్ని తృప్తిపరుస్తాడు. దావీదు భక్తుడి జీవితంలో అనేక కార్యాలు చేశాడండి దేవుడు, అద్భుతాలు చేశాడు, మరణము నుంచి తప్పించాడు, జాలి చూపించాడు, దయ చూపించాడు. ఆయన యొక్క ప్రతి అవసరాన్ని తీర్చి ఆయనని గొప్ప మహారాజుగా చేశాడండి. అందుకే అంటాడు దావీదు భక్తుడు, ఏమంటున్నాడంటే చివరిలో, 50వ చరణం మనం చూస్తే, అందువలన యెహోవా అన్యజనుల్లో నేను నిన్ను ఘనపరిచెదను, నీ నామ కీర్తన గానము చేసేదను అని అంటున్నాడు. నువ్వు నాకు చేసిన మేలులను బట్టి, ఉపకారాలను బట్టి, దీవెనలను బట్టి, రక్షణ కార్యాలను బట్టి అన్య జనుల్లో సైతం నేను సాక్ష్యం ఇస్తాను ప్రభువా. అంతటి మహాగణుడు నువ్వు, మహారాజువి అని ఆయనను కీర్తించి మహిమపరిచి ఘనపరిచి సాక్షి బిడ్డగా నిలబడినట్లు మనం చూస్తాం. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఏ సమస్య అయినా యేసు ప్రభు వారికి విన్నవించండి. ఆయనకి ఇష్టలుగా మారి పశ్చాత్తాప్తులై అవిధేయతలు బలహీనతలతో ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన చిత్త ప్రకారం మీరు ప్రార్థన చేసినట్లయితే ఆయన మీకు సహాయం చేస్తారు, విడిపిస్తారు, సాక్షి బిడ్డలుగా నిలబెడతారు. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ స్వరూపి, దయగల ప్రభా, మీకు వందనాలయ్యా. కృప చూపించండి. అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు, దావీదు గారి జీవితంలో అనేక అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసినటువంటి దేవుడా, రక్షకుడిగా మారి శైలముగా, దుర్గముగా, కేడెముగా ఉన్న దేవా, అతని ప్రార్థన అంగీకరించి సహాయం చేసిన దేవా, మా జీవితాల్లో కూడా మా ప్రార్థనలు అంగీకరించి మాకు సహాయం చేసి మమ్మల్ని బలపరిచి ఈ విశ్వాసయాత్రలో ముందుకు నడిపించమని, మీరు మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. అందరికీ వందనాలు.